ఈరోజు తెలంగాణ అమరవీరుల స్తూపం గన్ పార్క్ అసెంబ్లీ ఎదురుగా ఉన్నటువంటి ఇక్కడికి 7 ఆర్గనైజేషన్లు వచ్చినాయి. వాటి ప్రతినిధులు ఇక్కడికి విచ్చేసినారు. విచ్చేసి ఇక్కడ క్యాండిల్ లైట్లో నివాళులు అర్పించి, పూలతోటి నివాళులు అర్పించి, ఏదైతే రేపు 2వ తారీఖు జరుగుతున్నటువంటి ఈ సభలో ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమకారుల కోసం, అదేవిధంగా తెలంగాణ అమరవీరుల కుటుంబాల కోసం, అదేవిధంగా తెలంగాణ కళాకారులు, మహిళల కోసం ఏదైతే జరుగుతున్న ఈ పోరాటంలో ఖచ్చితంగా మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకా ఎన్ని రోజులు ఆగాలి? గత ప్రభుత్వం అంటే మోసం చేసింది, ఆ మోసం చేసిందని చెప్పి దాన్ని గద్దె దింపనీకే మొత్తం తెలంగాణ ఉద్యమకారులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి వాళ్ళని ఓడించి మిమ్మల్ని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో. కానీ ఇప్పటికీ సంవత్సరంన్నర పూర్తిగా వచ్చి సంవత్సరంన్నర అయిపోయిన తర్వాత కూడా ఇంకా మీరు 250 గజాలు, అదేవిధంగా పెన్షన్లు, హెల్త్ కార్డులు, అదేవిధంగా బస్ పాస్, అదేవిధంగా 100 ఎకరాల అమరవీరుల స్మృతివనం, దీనికోసం మేమందరం కూడా పోరాటం చేస్తూ ఉన్నాము. మీరు ఇచ్చిన మేనిఫెస్టోలో 250 గజాలు పెన్షన్లు ఇస్తామన్నారు. కాబట్టి ఖచ్చితంగా మేము మీతోటి ఒకటే కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ వివిధ ఆర్గనైజేషన్ కూడా ఈ పోరాటంలో ముందున్నది. కాబట్టి మేమందరం కూడా ఐక్య కార్యాచరణగా ముందు కదులుతూ ఉన్నాం. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ 2వ తారీఖు ప్రకటన చేయాల్సిందిగా చేసిస్తారని ఆశిస్తూ ఈ దీనికి ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతాం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై.
జై తెలంగాణ.
మేము 96 నుండి జయశంకర్ సారు తెలంగాణ ఐక్య వేదిక పెట్టినప్పటి నుండి కూడా మేము పనిచేస్తూనే ఉన్నాం.
చేస్తున్న క్రమంలో ఈ రాష్ట్రం కోసం సిద్ధించడం కోసం 1200 మంది ఆత్మబలిదానాలు చేసుకున్నారు. తొలి తెలంగాణ ఉద్యమంలో 400 మంది ఉద్యమకారులు ఆత్మబలిదానాలు చేసుకున్నారు. కానీ తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దెనెక్కినటువంటి కేసీఆర్ ప్రభుత్వము తెలంగాణ ఉద్యమ ద్రోహులందరినీ కూడా పక్కన చేర్చుకొని ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి 8 లక్షల కోట్ల అప్పు చేసిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. కానీ తెలంగాణ ఉద్యమ అమరులు, ఉద్యమకారుల త్యాగాల మీద ఏర్పడ్డటువంటి తెలంగాణ ప్రభుత్వము ఉద్యమకారులను గుర్తించకుండా, బలిదానాలను గుర్తించకుండా ఒక నియంతగా పరిపాలించి తెలంగాణ వ్యతిరేకులైనటువంటి అందరినీ పక్కన చేర్చుకొని ఈ రాష్ట్రాన్ని మొత్తం దోచిన సంగతి అందరికీ తెలిసిన విషయమే, ప్రజలందరికీ కూడా. కానీ ఈ తెలంగాణ 10 సంవత్సరాలు గుర్తించినటువంటి ప్రభుత్వాన్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో ఏదైతే డిమాండ్ పెట్టిందో, ఉద్యమకారులను గుర్తిస్తాం, 250 గజాల జాగిస్తాం, పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి ప్రకటన చేసింది. ఆ ఉద్దేశంతో అరే తెలంగాణ ఉద్యమంలో చితికిపోయిన ఉద్యమకారులందరూ కూడా కొద్ది ఆశ రేకెత్తింది. అందులో భాగంగా ఈరోజు ఉద్యమకారులు, చితికిపోయిన ఉద్యమకారులను కొంత ఆశాభావం ఉంటుంది, వాళ్ళకు కొంత బతుకుదెరువు ఉంటుంది ఉండొచ్చు, ఐడి కార్డులు ఇస్తారు ఉండొచ్చు, పెన్షన్ ఇస్తారు ఉండొచ్చు అనే ఆశ రేకెత్తిన తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి తెలంగాణను మరొక ఆశ ప్రభుత్వం మీద కలిగింది. ఈ కలిగిన భాగంలో ఉద్యమకారులందరం కూడా, సబ్బండ వర్గాలు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రావడానికి స్వాగతించినాం అందరం కూడా. కానీ 18 నెలలు అయినప్పటికీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వము చేస్తారని నమ్మకం ఉండే. కానీ ఇలా 18 నెలలు అయినప్పటికీ ఉద్యమకారుల మీద ఒక మాట కూడా మాట్లాడకుండా ఇవాళ 2వ తారీఖు రోజు 2వ ఆవిర్భావ దినోత్సవాలు జరుగుతున్నాయి. కానీ ఇప్పటివరకు కూడా ఉద్యమ సంఘాలతోటి మాట్లాడాలి, ఉద్యమ సంఘ రాజకీయాలకు సంబంధం లేకుండా అతీతంగా ఉన్నటువంటి సంఘాలతోటి పిలిచి మాట్లాడితే ప్రభుత్వం మీద భారం పడకుండా ఆ విషయాలు కూడా మేమే చెప్పగలుగుతాం ప్రభుత్వానికి. కానీ రేవంత్ రెడ్డి గారిని కూడా కొంతమంది తప్పుదోవ పట్టిస్తున్నారు అనేది మాకు కొన్ని వార్తలు వస్తున్నాయి. అవి అవునా కాదా అనేది ప్రభుత్వం తెలుసుకోవాల్సిన అవసరం. కానీ ఇవాళ నమ్మకం లేదు, ఎల్లుండి జరుగుతుంది. కనీసం ఆవిర్భావ దినోత్సవంలో తెలంగాణ ఉద్యమ సంఘాలను ఆహ్వానిద్దాం, తెలంగాణ ఉద్యమకారులను గౌరవిద్దామని కూడా కనీస ఆలోచన లేనట్టుగా ఈరోజు తెలిసిపోయింది మాకు. ఎందుకంటే రేపు ఒకటే రోజు ఉన్నది, ఎల్లుండి ఆవిర్భావ దినోత్సవం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి ఉద్యమ సంఘాలను ఆహ్వానించి తెలంగాణ ఉద్యమకారులను గౌరవించాలని, అందరికీ కూడా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవంలో ప్రభుత్వ కార్యాలయాల పనిచేసినటువంటి తెలంగాణ అమరులు, తెలంగాణ ఉద్యమకారులతో పాటు సబ్బండ వర్గాలలో పనిచేసినటువంటి తెలంగాణ ఉద్యమకారులను గుర్తిస్తారని, వాళ్ళు పిలుస్తారని ఇంకా ఆశిస్తున్నాం. ఒకవేళ 2వ తారీఖుల ప్రకటన కనుక ప్రభుత్వం చేయని ఎడల ఈ సంఘాలన్నీ కూడా గురించి మళ్ళొక దఫా కార్యక్రమం తీసుకోవడానికి మేము సిద్ధపడుతున్నాం.
భవిష్యత్ కార్యాచరణ ఎట్లా ఉంటుంది? తెలంగాణ ఉద్యమం కోసం పనిచేసారు కదా, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఒక ఉద్యమం చేసే అవకాశం ఆలోచన ఉంది.
మాకు ఎప్పటికీ ఉద్యమ పోరాటాలే తప్ప మా ఏజ్ అయిపోయింది, 60 సంవత్సరాలు వచ్చిపోయినాయి ఉద్యమాల పేరు మీద. కానీ ఇవాళ ఇది ఇస్తారని కొద్ది ఆశ ఉన్నది 60 సంవత్సరాలకు. ఇది 2వ తారీఖు ప్రకటించకుంటే
హామీ ఇచ్చి దగ్గర దగ్గర సంవత్సరం అయిపోయింది వరకు అయిపోయింది కదా.
18 నెలలు, 18 నెలలు అయినా ఇంకా కూడా ఆశ ఉన్నది 2వ తారీఖు ఒకటే. ఈ 2వ తారీఖు కనుక ఆశ ఇవ్వలేదనుకో తర్వాత కార్యక్రమం అది మేము ఉద్యమ సంఘాలందరం కూర్చొని కార్యాచరణ చేస్తాం, ఒక్కరు చేసేది కాదు.
తర్వాత ఎట్లాంటి కార్యాచరణ తీసుకోబోతున్నారు? ఎట్లాంటి కార్యాచరణ తీసుకోబోతున్నారు?
ఇప్పుడు తెలంగాణ ఉద్యమకారుల కోసం పనిచేస్తున్న సంఘాలన్నీ కూడా కలిసి ఒక వేదిక ఏర్పాటు చేసి ఐక్య సంఘటనగా పోదామని ఆలోచిస్తున్నాం ఆ వైపున. ఇంకా కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉద్యమకారులను ఆహ్వానించి గౌరవిస్తారనే ఆశ ఉన్నది. మీ ద్వారా రేవంత్ రెడ్డి గారికి ఈ విషయం పోతుందని మేము ఆశిస్తున్నాం. ఉద్యమ సంఘాలను గౌరవించాల్సిన బాధ్యత వారికి ఉన్నది.
అనుకున్నాము. 6 గ్యారంటీలు తెచ్చిండు. 6 గ్యారంటీలలో ఒక బస్సే ఒక జుట్లు పట్టుకుంది అనే వ్యవహారం ఉంది. దానిలో ఉద్యమకారులకు 250 గజాలు ఇస్తా అన్నాడు, అందులో ఒకటి హెల్త్ కార్డు ఇస్తా అన్నారు. మళ్ళీ మాకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని మేము కూడా అడిగినాము. ఈ 2 తారీఖు ఇస్తా అన్నాడు. కానీ ఒక ప్రకటన మా వరకు వచ్చింది 80 మందికే. అంటే 80 మంది ఆయనను ఎవరు ఒత్తిడి చేసి ఆయన మినిస్టరు క్యాంప్ కాడికి వెళ్ళి మేము ఉద్యమకారులు లేకపోతే నిన్ను రోడ్డు మీద చేస్తాం, ధర్నాలు చేస్తామని ఎవ్వరు గట్టిగా మాట్లాడుతున్నారో వాళ్ళ పేరు రాసి మళ్ళా కేసులు అయి జైళ్ళ పాలైన వాళ్ళకి ఇస్తా అన్నది పెద్ద తప్పు. ఎందుకంటే మేము కూడా ఉద్యమకారులమే. ఎందుకంటే మాకు తూటాలు దిగినాయి, మా పిల్లలు, మా అక్కజల్లలు, అన్నదమ్ములు ఎంతో పోరాటంలో ఇంటికొకళ్ళు గల్లీ దాకా, ఢిల్లీ నుండి గల్లీ దాకా పోరాడి కాబట్టి ప్రతి ఒక్కరిని గుర్తించి 250 గజాలు ఇవ్వవలసిందే, హెల్త్ కార్డు ఇవ్వవలసిందే, పింఛన్ ఇవ్వవలసిందే, మాకు ఒక ఐడి కార్డు ఇవ్వాలి. ఎందుకంటే ఐడి కార్డు ఎందుకంటే మాకు ఇప్పుడు ఏడా పరిస్థితి బాగాలేదు. ఎందుకంటే ఇక్కడ ఉద్యోగం చేసుకుంటారు మా పిల్లలు పీజీ పిహెచ్డి చదివిన పిల్లలే ఒక కాంట్రాక్ట్ బేస్ కింద 15,000కు సాలరీ చేసి వాళ్ళ భవిష్యత్తు కూడా బాగలేదు. మేము అనుకుంటున్నాం బాల కార్మికులు ఎంతోమంది రోడ్డు మీద పడారు, ఆ బాల కార్మికులను గుర్తించాలి. మళ్ళీ ఆకలి, ఎప్పుడు ఆకలి సావు ఉంటుందో, ఆకలి కేకలు ఉంటాయో పోరాటాలు ఉంటాయి, పోరాటాలు ఆగాయి. దయచేసి కాంగ్రెస్ గవర్నమెంట్కి మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, మేము ఉద్యమకారులము ఇప్పుడు కూడా రోడ్ల మీద వస్తున్నామంటే మా బతుకులు చెప్పులు అరిగేదాకా కూడా తిరుగుతున్నాము. రేపు 2వ తారీఖు ప్రతి మండలంలో నుండి గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు గుర్తించి మీరు ఎన్క్వైరీ చేయండి. ఎస్, వీళ్ళు పలానోళ్ళు ఉద్యమకారులా కాదా, వీళ్ళకి ఇవ్వాలా లేదా? మీ గవర్నమెంట్, గత గవర్నమెంట్, ఈ గవర్నమెంట్లో కబ్జా చేసిన భూములల్లా ఆవగింజంత మా ఉద్యమకారులకు ఇస్తే చరిత్రలో మీరు లిఖితబడి ఉంటారని నేను రేవంత్ అన్నకు అడుగుతున్నాను. నేను ఎందుకంటే మేము మహిళలము లాఠీలకు తూటాలకు దెబ్బలు దాకి ఈరోజు పని చేస్తామంటే ఇళ్ళల్లో పాష్ పని పోవడానికి కూడా మాకు పని ఇవ్వట్లే. అమ్మ మీరు ఉద్యమకారులు కదా, మీకు ఎందుకు పని ఇవ్వాలి, మీరు పెద్ద పెద్ద లీడర్లని మమ్మల్ని దగ్గర రాని ఇచ్చే పరిస్థితిలో లేదు. మమ్మల్ని ఒక ఉద్యమకారులను టెర్రరిస్ట్ కంటే ఘోరంగా చూస్తుంటారు నేను రేవంత్ రెడ్డి అన్నకు చెప్తున్నా. దయచేసి మమ్మల్ని గుర్తించి మాకు వెంటనే ఇస్తా అన్న, అమలు చేయండి అన్న. మీరే అన్నారు కదా ఉద్యమకారులను గుర్తిస్తా, ఆ గవర్నమెంట్ మంచిది కాదు, మీకు ఏం చేయలే, నేను చేస్తా అన్నారు కదా. మా జీవిత చరిత్రలో పెద్ద అక్షరాలతో నీ పేరు నింపుకుంటాము. మమ్మల్ని వెంటనే గుర్తించి ఉద్యమకారులకు ఏమేమి అమలు చేస్తారో అవన్నీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు ఈ ధర్నా కార్యక్రమానికి ప్రతి జిల్లాల, తెలంగాణ జిల్లాలు మొత్తం కలిసి ఈ గన్ పార్క్ కాడ అమరవీరులకు నివాళులు అర్పించి మా తెలంగాణ ఉద్యమకారుల డిమాండ్లు పరిష్కరించాలని కోరుతూ ఈ ధర్నా కార్యక్రమం ఉంది. ముఖ్యంగా మేము 2005 నుంచి ఈనాటి వరకు, మొన్న జరిగిన 2023 వరకు అనేక పోరాటాలు చేస్తూ, అనేక ఉద్యమాలు చేస్తూ, సకల జనుల సమ్మె, అసెంబ్లీ ముట్టడి, మిలియన్ మార్చు, జైలు జీవితాలు, లాఠీ దెబ్బలు, రబ్బర్ తూటాలు, భాష ఎన్నో జీవితాలు నానా రకాల దెబ్బలు పడి నానా బీభత్సాలతోటి ఒళ్ళు పుండ్ల ఇప్పటికి కూడా ఆరోగ్యం సహకరిస్తలేదు. అందుకనే నీవు ఈరోజు ఈ సందర్భంగా మాట్లాడేది ఏంటంటే, మన ముఖ్యమంత్రి గారు మేనిఫెస్టో పెట్టింది రేవంత్ రెడ్డి గారు 250 గజాల సోటియాలు ప్రతి ఉద్యమకారునికి 250 గజాలలో ఇల్లు కట్టేయాలి, నెలకు 30,000 పెన్షన్ ఇవ్వాలి. వాళ్ళు మేనిఫెస్టో తీర్మానం చేసిన ప్రకారం మేము కొత్తదేం కట్టలేము. మా ఆరోగ్యాలు చాలా క్షీణించిపోతున్నాయి కనుక మాకు హెల్త్ కార్డు ఇవ్వాలి, బస్ పాస్, రైలు పాస్ ఇచ్చి ఉద్యమకారులకు న్యాయం చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.